హాయ్ అండి, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో మన వంట వచ్చేసి సోనా మసూరి నూకల ఉప్మా. ఉప్మా అంటే మనం ఎప్పుడూ బొంబాయి రవ్వ ఉప్మా, అలాగే ఉప్మా రవ్వ ఉప్మాని చేసుకొని తింటాం కదా. కానీ ఈ nukala upma చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఈ నూకల ఉప్మాని ఎలా తయారు చేయాలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి స్టార్ట్ చేద్దాము. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ నిండా నూకల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ నూకల్ని ఒక బాండీలోకి వేసుకొని ఒకసారి మనం వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి, ఒక 2-3 టైమ్స్. నూకల్ని వాష్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీలకర్ర ఆవాలు, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే ఒకటి ఎండు మిర్చిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను ఒక సైజ్ ఆనియన్ని కట్ చేసి వేస్తున్నాను. ఒక ఫుల్ సైజ్ ఆనియన్ని. ఆనియన్ వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఒక 6-7 పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు స్పైసీనెస్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగాక ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు వేస్తే మనకు కలర్ అనేది చాలా బాగా వస్తుందండి. చాలామంది పసుపు వెయ్యరు, కానీ పసుపు వేస్తే మనకు కలర్, upma కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుంది. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి 3.5 గ్లాస్ ఆఫ్ వాటర్ని నేను వేస్తున్నాను. నేను ఇక్కడ 1 గ్లాస్ నిండా నూకల్ని తీసుకున్నానండి. దీనికి 3.5 గ్లాస్ ఆఫ్ వాటర్ నాకు పడతాయి. వాటర్ వేసిన తర్వాత 2 స్పూన్స్ నేను ఉప్పును వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు ఇందాక వాష్ చేసుకున్న నూకల్ని ఇందులోకి వేస్తున్నాను. ఇది ఎప్పుడు వేయాలంటే మనకు పసుపు వేసాక బాగా ఉడుకుతుంది కదా, అప్పుడు మనం నూకల్ని ఇందులోకి వేయాలి.
నూకల్ని వేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పుకోవాలండి. బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు కలర్ పసుపు వేయంగానే ఎంత కలర్ వచ్చేసిందో కదా, మంచి కలర్ వచ్చింది. ఇలాగా upma గట్టి పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ upmaని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. దగ్గర పడిన తర్వాత ఒక 5 మినిట్స్ దీనిపైన ప్లేట్ మూసేసి సిమ్లో అలా ఉంచేస్తే మనకు upma అనేది ఇంకా బాగా ఉడుకుతుంది. upma అయితే బాగా ఉడికిపోయిందండి. నేను ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసాను. చూడండి, కలర్ కూడా ఎంత మంచి కలర్ వచ్చిందో. మీరు పసుపు వేస్తే ఇలా మంచి కలర్ వస్తుంది. upma అయితే ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడు రొటీన్గా బాంబే rava upma, upma rava upma కాకుండా ఈ nukala upma చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇందులోకి మనము నెయ్యి వేసుకొని పక్కన పప్పుల పొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోకి ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. పప్పుల పొడి అయితే నా ఫేవరెట్. మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye guys.